ఇప్పుడు బండి మీద ఎటన్నా బయటికి పోతున్నామంటే తప్పకుండా హెల్మెట్ పెట్టుకుంటాం పోలీసు వాళ్ళు చెలాన్ లేస్తారనే కాదు గట్లనే ఎడనన్న టక్కర్ అయినా ఏం కాకుండా ఉండటానికి ఇక కార్ తీసిందంటే పక్క సీటు బెల్ట్ పెట్టాల్సిందే అట్లనే రైతన్నలు పొలాల కాడికి శిలకల కాడికి పోతప్పుడు చేతిలా ఓ కట్టె పట్టుకుంటారు గట్లనే పురుగు పూసి దగ్గరికి రాకుంటూ ఉంటానికి అయితే ఓ టార్చ్ లైట్ సుతా ఉంటుంది ఎమ్మటే అచ్చం అట్లనే గీలు సుతా కానీ ఏం చేస్తున్నారు అన్నదే అసలు ముచ్చట ఓ పారి అమ్మ మెడల జూడుర్రీ గాదుల్లా పాణాలు కాపాడే ఆయుధం గో ఈ కాక మెడల కూడా అదే అటు అన్న మెడల చిన్నలు పెద్దలు వాళ్ళు వీళ్ళని ఏం లేదు ఇంట్లోకెళ్లి అడుగు బయట పెట్టిరంటే పక్క మెడల ఈ మొలల బెల్ట్ పెట్టాల్సిందే వెనకటికెళ్ళస్తున్న ఆచారమో పెద్దలు చెప్పిన పద్ధతో కాదబ్బా పులుల భయం హౌ మహారాష్ట్ర పూణే జిల్లాల తెల్లందాక పొద్దుందాక పులులు షికారు చేస్తున్నాయట ఎప్పుడు ఎట్నుంచొచ్చి అటాక్ చేసే తెలియదని ఇట్లా మెడల మొలలతోని వేసిన బెల్టు లేసుకుంటురన్నట్టు అది మెడకాయ మీదనే పంజా ఇసురుతుంది కాబట్టి మొరలు గుచ్చుకొని వెనక పట్టు పడుతుంది మనం బచాయించొచ్చని మనోళ్ళ ఈకమతి ఈ షాన్ షానూర్ల ఇదే కథ పొలాల సుట్టు కంచెలు వేసినట్టే ఇండ్ల సుట్టు సుత కంచెలే ఆడా ఇట్ల బోండ్లు పెట్టి అండ్ల మేక పిల్లలు పెడతాను ఆశకు పులొచ్చి సిక్కుతదని మరి సర్కారు ఏం చేస్తున్నట్టు అంటారా పులి అచ్చు లాగబడితే ఇండ్లకెళ్ళి బయటికి రావద్దని సాటింపేసిండ్రు కానీ బయటికొచ్చి తలో పని చేసుకుంటేనే ఎల్తదాయే గందుకే ఎవ్వల జాగ్రత్తలాలుండాలని మెడలా ఇవ్వేసుకొని తిరుగుతుర్రన్నట్టు